మన జీవితంలో పండుగలు, పవిత్రమైన రోజులు రాగానే ఒక రకమైన కొత్త ఉత్సాహం వస్తుంది. మన ఇళ్లల్లో, మన మనసుల్లో ఒక ప్రశాంతమైన భక్తితో నిండిన వాతావరణం ఏర్పడుతుంది. అలాంటి పవిత్రమైన నెలల్లో అత్యంత ముఖ్యమైనది, శక్తివంతమైనది karthika masam. ఈ నెలలో రాకతోనే చలిగాలులు మెల్లగా మొదలవుతాయి. ఉదయాన్నే మంచు తెరలు కమ్ముకుంటాయి. గుళ్ళో నుంచి వచ్చే గంటల శబ్దం, భక్తి పాటలు మనసులు తేలికపరుస్తాయి. ముఖ్యంగా ఎవరికైనా డబ్బుకు సంబంధించిన కష్టాలు, అప్పుల బాధలుంటే వాటి నుంచి బయటపడడానికి, లక్ష్మీదేవి దయ పొందడానికి ఈ నెల ఒక బంగారు అవకాశం లాంటిది. ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణుకు ప్రాణం కన్నా మిన్నగా ఇష్టమైన తులసి మొక్కకు కొన్ని ప్రత్యేకమైన, చాలా సులువైన పూజలు చేయడం ద్వారా మనం దేవతల ఆశీస్సులు పొందవచ్చు. దీని ఫలితంగా మన ఇంట్లోకి డబ్బు రాక పెరుగుతుంది, మన సంపద నిలబడుతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. మన క్యాలెండర్ ప్రకారం 2025 సంవత్సరంలో karthika masam అక్టోబర్ 22వ తేదీన ప్రారంభమవుతుంది. ఈ నెలకు ఎందుకింత ప్రాధాన్యత అంటే, ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు తన యోగనిద్ర నుంచి మేల్కొని భూమిపై ఉన్న తన భక్తులను కరుణతో చూస్తాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే శివుడు త్రిపురాసురులను సంహరించి లోకాలకు మేలు చేసింది కూడా ఈ మాసంలోనే. అందుకే ఈ నెల హరిహరులిద్దరికీ ఎంతో ఇష్టమైనది. మనం ఏ దేవుడిని ప్రార్థించినా ఆ ఫలితం వెంటనే దక్కుతుందని నమ్మకం. ఈ సమయంలో మనం చేసే చిన్న పూజకు కూడా ఎన్నో రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మనలో ఉండే చెడు గుణాలు, నెగిటివ్ ఆలోచనలను వదిలించుకొని మంచి మార్గంలో, భక్తి మార్గంలో నడవడానికి ఇదొక చక్కని సమయం. ఇక మన ఇళ్లల్లో ఉండే తులసి మొక్క విషయానికి వస్తే దాన్ని కేవలం ఒక మొక్కగా చూడకూడదు. తులసి కోట మన ఇంట్లో ఉన్న ఒక చిన్న గుడి లాంటిది. సాక్షాత్తు మహాలక్ష్మి దేవి స్వరూపమే తులసి అని మన పెద్దలు, శాస్త్రాలు చెప్తున్నాయి. పూర్వం బృంద అనే ఆమె మహాప్రతివర్త. ఆమె ప్రతివర్త శక్తికి కారణంగా తన భర్తను ఎవ్వరూ ఓడించలేకపోయేవారు. అప్పుడు మహావిష్ణు ఒక లీల జరిపి ఆమె ప్రతివర్త భంగం చెయ్యాలని వచ్చింది. ఆ తర్వాత బృంద ఆమె మహావిష్ణును ఎప్పటికీ తనతోనే ఉండేలా వరం ప్రసాదించాలని కోరుకుంటుంది. అప్పుడు మహావిష్ణువు ఆమెను తులసి మొక్కగా తన పక్కనే ఉంచుకుంటానని, తులసి లేకుండా తాను ఏ పూజ స్వీకరించనని బృందకు మాట ఇచ్చాడు. అందుకే తులసి అంటే విష్ణుమూర్తికి అంత ఇష్టం. లక్ష్మీ స్వరూపమైన తులసిని విష్ణుకు ఇష్టమైన కార్తీక మాసంలో పూజిస్తే ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. ఆనందం, శాంతి, సంపదకు ఎలాంటి లోటు ఉండదని గట్టిగా నమ్ముతారు. అందుకే ఈ నెలలో మీ ఇంట్లో డబ్బు బాగా నిలవాలంటే కొన్ని శక్తివంతమైన వస్తువులను తులసి మొక్క దగ్గర ఉంచి చిన్న చిన్న పూజలు చేయాలి. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
గోమతి చక్రం డబ్బును ఆకర్షించే అద్భుత సాధనం. గోమతి చక్రం అనేది గుజరాత్లోని ద్వారక దగ్గర ఉన్న గోమతి నదిలో దొరికే ఒక రకమైన పవిత్రమైన రాయి. ఇది నిజానికి ఒక సముద్రపు నత్త యొక్క శిలాజం.
దీనిపై సహజంగానే ఒక చక్రం గుర్తు ఉంటుంది. ఇది చూడటానికి శ్రీకృష్ణుడి చేతిలో ఉండే సుదర్శన చక్రాన్ని గుర్తుచేస్తుంది. అందుకే దీన్ని విష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరి స్వరూపంగా భావిస్తారు. ఈ చక్రాలు మన ఇంట్లో ఉంటే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. డబ్బుకు సంబంధించిన అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. ఇది ఒక చిన్న స్పిరిచువల్ యాంటెనాలా పనిచేసి మన ఇంట్లోకి సంపదను ఆకర్షిస్తుంది. వ్యాపారంలో నష్టాలు వస్తున్నా, ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోయినా ఈ గోమతి చక్రాల పూజ మంచి ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో ఒక పవిత్రమైన రోజు చూసుకుని బేసి సంఖ్యలో అంటే 3, 5, 7 లేదా 11 గోమతి చక్రాలను తీసుకోండి. వాటిని శుభ్రమైన నీటితో కడిగి పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. మీ మనసులో మా ఇంట్లో డబ్బుకు సంబంధించిన కష్టాలు తొలగిపోవాలి, లక్ష్మీదేవి స్థిరంగా మా ఇంట్లో ఉండాలి అని బలంగా కోరుకుని ఆ చక్రాలను తులసి మొక్క మొదట్లో మట్టిలో కొద్దిగా కనపడేలా పెట్టండి. కార్తీక మాసం మొత్తం వాటిని అక్కడే ఉంచి రోజూ తులసితో పాటు వాటికి నమస్కరించండి. ఆవు నెయ్యితో దీపం చీకట్లను పారదోలే వెలుగు. కార్తీక మాసంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీపమంటే కేవలం వెలుగు కాదు, అది మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమని వెలుగును ఇచ్చే సాధనం. ముఖ్యంగా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ దీపం నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, దేవతలను మన ఇంటికి ఆహ్వానిస్తుంది. ప్రతిరోజూ సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో అంటే సంధ్యా సమయం తులసి కోట దగ్గర శుభ్రంగా కడిగి ముగ్గు వెయ్యండి. ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకుని అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తివేసి దీపం వెలిగించండి. ఆ దీపం వెలిగించి తులసి అమ్మవారికి, విష్ణుమూర్తికి నమస్కరించుకుని మా జీవితంలోని కష్టాలనే చీకట్లు తొలగిపోయి సంతోషం, సంపద అనే వెలుగులు ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ చిన్న పని చెయ్యడం వల్ల విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తారు. వారి దయ ఉంటే మనకు డబ్బుకు ఏనాటికీ లోటురాదు. పసుపు కొమ్ము శుభానికి, రక్షణకు చిహ్నం. మనం ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా పసుపుతోనే ప్రారంభిస్తాం. పసుపు శుభానికి, అదృష్టానికి, ఆరోగ్యానికి సంకేతం. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం పసుపు గురుగ్రహానికి సంబంధించినది. గురుగ్రహం అనుగ్రహం ఉంటే ఒక వ్యక్తికి తెలివి, సంపద, గౌరవం లభిస్తాయి. అలాగే పసుపుకు నెగటివ్ ఎనర్జీని, చెడు దృష్టిని తరిమికొట్టే శక్తి ఉంది. బజార్లో దొరికే గట్టి, విరగని పసుపు కొమ్మును ఒకటి తీసుకోండి. దానికి శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి.
ఒక పసుపు రంగు దారాన్ని దానికి చుట్టి తులసి మొక్క మొదట్లో మట్టిలో గుచ్చి ఉంచండి. ఇలా చెయ్యడం వల్ల మన ఇంటికి, మన డబ్బుకు ఒక రక్షణ కవచంలా ఇది పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై, మన సంపాదనపై పడకుండా కాపాడుతుంది. ఇంట్లో డబ్బు నిలవడానికి కావలసిన మంచి వాతావరణాన్ని ఇది సృష్టిస్తుంది. సాలగ్రామం సాక్షాత్తు విష్ణు స్వరూపం. నేపాల్లోని గండకీ నదిలో దొరికే ఒక ప్రత్యేకమైన నునుపైన నల్లటి రాయి ఇది. దీనిపై సహజంగానే శంఖు, చక్ర గుర్తులు ఉంటాయి. సాలగ్రామాన్ని కేవలం ఒక రాయిగా చూడరు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇంట్లో సాలగ్రామం ఉంటే ఆ ఇల్లు ఒక దేవాలయంతో సమానం. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు తులసి లక్ష్మీదేవి స్వరూపం, సాలగ్రామం విష్ణు స్వరూపం. ఈ రెండింటినీ కలిపి తులసి కోటలో ఉంచి పూజించడం అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణులను మన ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజించడంతో సమానం. వారిద్దరూ కలిసి ఉన్న చోట సంపదకు, సంతోషానికి కొదవేముంటుంది. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఇలా చేస్తే వారిద్దరి పూర్తి ఆశీస్సులు లభించి ఆ ఇల్లు ఎప్పుడూ డబ్బుతో, సంతోషంతో నిండి ఉంటుంది.
మీ దగ్గర సాలగ్రామం ఉంటే దాన్ని శుభ్రంగా నీటితో లేదా పాలతో అభిషేకం చేసి తులసి మొక్క కుండీలో లేదా కోటలో మొక్క మొదలు దగ్గర పెట్టండి. రోజూ తులసికి నీళ్లు పోసేటప్పుడు సాలగ్రామానికి కూడా కొద్దిగా నీటిని సమర్పించి నమస్కరించండి. దీనికి పెద్ద పూజలు, మంత్రాలు అవసరం లేదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు. ఈ నెలలో తప్పకుండా పాటించాల్సిన మంచి అలవాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటివరకు చెప్పిన వస్తువులను తులసి కోటలో పెట్టడంతో పాటు ఈ నెలంతా కొన్ని నియమాలను పాటిస్తే మనం చేసే పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. ప్రతిరోజూ నీళ్లు సమర్పించండి. ప్రతిరోజూ ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకుని తులసి మొక్కకు నీళ్లు పొయ్యండి. అలా నీళ్లు పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. అయితే ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పొయ్యకూడదు, ఆకులు తుంచకూడదు. ఆ రోజు అమ్మవారు విశ్రాంతి తీసుకుంటారని నమ్ముతారు. పరిశుభ్రత చాలా ముఖ్యం. తులసి మొక్క ఉన్న ప్రదేశం ఎప్పుడూ చాలా శుభ్రంగా, ప్రశాంతంగా ఉండాలి. తులసి కోట దగ్గర చెప్పులు విడవడం, చెత్తకుండీలు పెట్టడం లాంటివి చెయ్యకూడదు. ఎందుకంటే శుభ్రత ఉన్న చోట మాత్రమే దేవతలు ఉంటారు. అక్కడే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచవద్దు. సూర్యాస్తమయం తరువాత, ఏకాదశి రోజుల్లో, ఆదివారాల్లో, గ్రహణం సమయాల్లో తులసి ఆకులను అస్సలు తుంచకూడదు. అనవసరంగా ఆకులను గిల్లడం మహాపాపం. అవసరమైతే పగటిపూట స్నానం చేశాక మొక్కకు నమస్కరించి క్షమాపణ కోరి ఆకులను తుంచుకోవాలి.
పరిశుభ్రత చాలా ముఖ్యం. తులసి మొక్క ఉన్న ప్రదేశం ఎప్పుడూ చాలా శుభ్రంగా, ప్రశాంతంగా ఉండాలి. తులసి కోట దగ్గర చెప్పులు విడవడం, చెత్తకుండీలు పెట్టడం లాంటివి చెయ్యకూడదు. ఎందుకంటే శుభ్రత ఉన్న చోట మాత్రమే దేవతలు ఉంటారు. అక్కడే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచవద్దు. సూర్యాస్తమయం తరువాత, ఏకాదశి రోజుల్లో, ఆదివారాల్లో, గ్రహణం సమయాల్లో తులసి ఆకులను అస్సలు తుంచకూడదు. అనవసరంగా ఆకులను గిల్లడం మహాపాపం. అవసరమైతే పగటిపూట స్నానం చేశాక మొక్కకు నమస్కరించి క్షమాపణ కోరి ఆకులను తుంచుకోవాలి. మంచి మనసుతో ఉండండి. కేవలం పూజలు చేస్తే సరిపోదు, మన మనసు కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఈ నెల రోజులు ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా, ఎవరినీ మోసం చెయ్యకుండా నిజాయితీగా మన పనులు మనం చేసుకుంటే మనం చేసే పూజకు దేవుడు తప్పకుండా ప్రతిఫలాన్ని ఇస్తాడు. కార్తీక మాసమనేది కేవలం పూజలు, ఉపవాసాల నెల కాదు. అది మన జీవితంలో ఒక పాజిటివ్ మార్పును తీసుకురావడానికి, మన కష్టాలను దేవుడి పాదాల దగ్గర పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఒక గొప్ప అవకాశం. ఇప్పటివరకు చెప్పినవన్నీ చాలా సులువైన పనులు. వీటికి పెద్దగా ఖర్చు కూడా అవ్వదు. కావాల్సిందల్లా కాస్త సమయం, స్వచ్ఛమైన భక్తి, పూర్తి నమ్మకం. ఈ కార్తీక మాసంలో తులసి అమ్మవారిని, లక్ష్మీనారాయణులను మనసు పూర్తిగా పూజించి మీరందరూ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.